హాయ్ దిస్ ఇస్ హ్యాష్ ట్యాగ్ యూ ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఇస్ అబౌట్ బోరుగడ్డ అనిల్ బోరుగడ్డ అనిల్ మొన్న ఒక వీడియో రిలీజ్ చేసి దాంట్లో నేను ఎక్కడికి పారిపోలేదు హైకోర్టు అంటే నాకు ఎంతో మర్యాద ఉంది అండ్ ఇలాంటి మర్యాద ఉన్న తను వాళ్ళ అమ్మని అమ్మగారు అని సంబోధిస్తూ నేను ఒక్కడనే ఉన్నాను ఐమ్ టేకింగ్ కేర్ ఆఫర్ అని చెప్పి ప్రస్తావించి హీ హాజ్ రిలీజ్డ్ అ వీడియో అండ్ ఇంకేం చెప్పారంటే ఈ సో కాల్డ్ లోకేష్ నుంచి చంద్రబాబు నుంచి జనసేన పవన్ కళ్యాణ్ నుంచి ఎంతో ఒత్తిడి ఉంది వాళ్ళందరూ ఇతని మీద ప్రెషర్ పెట్టి ఇతన్ని దే ఆర్ ట్రైంగ్ టు కార్నర్ ఇం అన్నట్టు కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు అండ్ ఇట్స్ వెరీ డెరగేటరీ అలాంటి అతను నోట్లోంచి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు రావటం నాకు వినటానికి చాలా కష్టంగా అనిపించింది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో సజెస్ట్ చేసిన వాల్యూస్ ఇవేనా ఈ రోజు మనం ఇంకొక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే పత్రికల్లో చదువుతున్న న్యూస్ లో ప్రకారం ఏంటంటే అనిల్ అనే అతను బోరుగడ్డ అనిల్ ఎక్కడా కూడా చెన్నై హాస్పిటల్లో వెన్ హిజ్ మదర్ వాజ్ అడ్మిటెడ్ అక్కడ లేడు రెండోది అతను ఫోన్ సిగ్నల్స్ అన్ని హైదరాబాద్ నుంచి వస్తున్నాయి అండ్ వాళ్ళ మదర్ కి చికిత్స జరిగింది జరిగినప్పుడు నేను పక్కనే ఉన్నాను మా మదర్ కి కుట్లు ఇప్పుకోలేని పరిస్థితి నేను ఉన్నప్పుడు ఎప్పుకుంటాను కుట్లు వేసేటప్పుడు కూడా ఇతను పక్కన లేడు ఇది అసలు బయటపడుతున్న అసలు నిజాలు ఇవన్నీ కాకుండా చూసుకుంటే కనుక హైదరాబాద్ నుంచి సిగ్నల్ వస్తుంటే ఏ ప్యాలెస్ నుంచి సిగ్నల్ వస్తున్నప్పుడు అండ్ ఇతను రాసిన మాటలు అన్న మాటలు పలికిన ప్రతి ఒక్క చీత్కారమైన మాటలు ఇవన్నీ స్క్రిప్ట్ ఇచ్చింది ఎవరు సజ్జల సజ్జలు ఇచ్చిన స్క్రిప్ట్ చదివినప్పుడు పోసాన్ లాగా సజ్జల పేరు బయట పెట్టాలి తప్ప అదంతా కాకుండా కూర్చుని నేనేం తప్పు చేయలేదు నాకేం సంబంధం లేదు ట్రిపుల్ వన్ సెక్షన్ నాకు ఇప్పుడు అప్లై అవ్వదు అని మాట్లాడితే ఇది ఎంతవరకు భావ్యం ఇదంతా కాకుండా బోరుగడ్ అనిల్ వదలని ఎవరిని మహిళల్నా కాదు ఒకప్పుడు ముఖ్యమంత్రి ఆఫ్టర్ ఆల్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ యూర్ లో వచ్చిన జగన్మోహన్ రెడ్డిని అతను ఉంటే ఆల్రెడీ ఫోర్ టర్మ్స్ చేసిన చంద్రబాబు నాయుడు ఏం రకంగా మాట్లాడాడు అసలు ఎక్కడన్నా సంస్కారం ఉందా ఇదే బోరుగడ్ అనిల్ వాళ్ళ అమ్మతోను సిస్టర్స్ తోను కూర్చొని తను మాట్లాడిన మాటలు ఇవి అని చెప్పి వినిపిస్తే వాళ్ళు సమతిస్తారా ఎవరన్నా చూసి ఈ రోజు ఇతను బ్రదర్ కింద కొడుకు కింద యాక్సెప్ట్ చేస్తారా లేదు ఇలాంటి మా బ్రదర్ బ్రదరే ఇలాంటి కొడుకు కొడుకే అని చెప్పి ఒప్పుకుంటే మనం ఏ రకంగా ఆలోచించాలి ఇంకా సమాజం గురించి బోరుగడ్డ అనిల్ పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ మిస్సెస్ గురించి వాళ్ళ పిల్లల గురించి ఎలా మాట్లాడాడో మనం విన్నాం ఇదంతా వాళ్ళ వైఫ్ ఇందా ఇని కూడా సమర్థిస్తుందా అండ్ ఇలాంటి అతన్ని పక్కనేసి తిరిగిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఇతనికి ఖచ్చితంగా సపోర్ట్ చేసిన రేపు లెవెంత్ ఖచ్చితంగా అతను హాజరుగాడని మాత్రం ఖచ్చితంగా అందరూ అనుకుంటున్నారు హాజరు కాని పరిస్థితుల్లో ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు ఈ బోర్గడ్ అనిల్ లాంటి ఒక క్రీచర్ బయట సొసైటీలో తిరుగుతుంటే మహిళలకు ఏం భద్రత ఉంది ఇతని గురించి ఖండిస్తూ మాట్లాడిన మాలాంటాళ్ళు లేకపోతే అతనికి నచ్చనాళ్ళు లేకపోతే వ్యతిరేక పార్టీలో ఎవరినైతే దూషించారో వాళ్ళకేమన్నా ప్రాణమాన హాని జరిగిందనుకోండి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అర్జెంట్గా అయితే తీసి జైల్లో వేయకుండా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి అయినా చెన్నైలో వాళ్ళ మదర్ హాస్పిటల్లో ఉంటే గుంటూరు నుంచి సర్టిఫికేట్ తీసుకుంటే ఏమిటండి దీనికి అర్థం చెన్నై హాస్పిటల్ సర్టిఫికెట్ ఇవ్వదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ టైం బెయిల్ వచ్చినప్పుడైతే నన్ను మదర్తో లేడు ఒక్క ఎవిడెన్స్ కూడా లేదని పోలీసులు ఈ రోజు దాకా నిరూపించారు అండ్ ఇప్పుడు పదకొండు రోజులు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు రేపు వస్తాడో రాడో తెలీదు అండ్ రాకపోతే దీని అంతటి నెపం తీసుకెళ్లిపోయి టీడీపీ వాళ్ళ మీద వేశాడు నాకేమన్నా అయితే వీళ్ళే రెస్పాన్సిబుల్ అని చెప్పి అంటే హింట్ ఇస్తున్నావా చంపేమని వైఎస్ఆర్ సిపి వాళ్ళు ఏమైనా చేసినా కూడా టీడీపీ మీద పడ్డానిక ఇదంతా వెరీ సిలి ఇదంతా కాకుండా ఈ బోరుగడ్డ అనిల్ చంద్రబాబు నాయుడు గురించి లోకేష్ గురించి ఎలా మాట్లాడేందో అండ్ ఐ వాంట్ ఇస్ ఫ్యామిలీ టు లిసన్ టు దిస్ కైండ్ ఆఫ్ ఆడియో అండ్ వైఎస్ఆర్ సిపికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క ఫీమేల్ వినండి మెన్ వినండి ఇలాంటి సంభాషణలు మనం ఎంకరేజ్ చేస్తుంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని తను చెప్తుంటే ఇదే కనుక రెడ్ బుక్ రాజ్యాంగం నడుచుంటే కనుక నువ్వు ఇన్నెళ్ళు బయట హాయిగా ఎలా తిరిగేవాడివి ఇన్ని బెయిల్ నీకు ఎలా వచ్చుండేవి అర్థం కాదా ఎవరికైనా

నువ్వు పాదయాత్ర చేసిన రోజు స్టార్టింగ్ రోజు నువ్వు ఇప్పటికి అట్టాయి ఓరపంతి పరిశీలి నా కొరక ఆడదానికి పెరిగి మనిషి కొడుకుంటావాలువలు కావాలి నువ్వు స్టాండ్ లో జా నువ్వు స్టాండ్ ఫోర్ లో జరాత్రుడు ఫీమేల్ని బాడీ షేవింగ్ చేయడం చూసాం మెన్ని కూడా బాడీ షేవింగ్ చేస్తారు నువ్వు ఎవరికి పుట్టావో అని ఒక పేరు తీసుకుని దాన్ని సంబోధించి నువ్వు చూసావు అసలు నువ్వు ఎంతమందికి పక్కలేసావు అని ఎవరైనా అడిగితే దగ్గరుండి కాపురాలు చేపించావో నువ్వు ఎవరికి పుట్టారో అంటానికి నా కొడక అన్న మాట అంటున్నావు నిన్నెంతమంది అంటారు నా కొడక నిన్ను బొక్కలు వేయాలి ఈరోజు అని చెప్పి అనుకోరా ఏం మాట్లాడుతున్నారండి ఇదంతా ఇదంతా ఇని అండ్ ఇలాంటి వాళ్ళు డిస్గస్టింగ్ క్రీచర్స్ ఇలాంటి వాళ్ళంతా ప్రతి ఒక్కటి బైక్ పెట్టగానే నాకే కదా సేవ్ ఉంది ఐదేళ్ళు కాదు వచ్చే పదేళ్ళ దాకా అసలు ఇలా కాన్ఫిడెన్స్ కనిపించింది జగన్మోహన్ రెడ్డిని పట్టుకున్నాళ్ళు ముందు ఐదేళ్ళు కాదు ఈసారి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మన్నే అని చెప్పాడు చూడండి నమ్మి సజ్జలు ఇచ్చిన ప్రతి స్క్రిప్ట్ని చదివి ఒక్క సజ్జల్ స్క్రిప్ట్ని చదివితే కనుక పోసాను ఒప్పుకున్నట్టు ఒప్పుకోవాలి కదా ఇప్పుడు ఒప్పుకోవాలి కదా జనాలకి నీ పట్ల ఉన్న సేడిజం కొంచెం ఉన్న తగ్గుతుంది కైండ్ ఆఫ్ న్యూసెన్స్ యువర్ తెలుసా పొద్దున్న లెగో వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ ఎవరికి ఎవరు పుట్టారు ఎవరికి ఎవరు పుట్టలేదని ఇన్ని రకరకాల కాపురాలు చేసేవాళ్ళు తెలుస్తాయి కానీ నార్మల్గా సింగిల్ మ్యారేజ్ చేసుకుని కాపురాలు చేసేవాళ్ళు ఎవరికి ఇలాంటి లాంగ్వేజ్ రాదు కైన్ ఇన్ఫర్మేషన్ ఎవరికి రాదు ఇది ఒక ఉమెన్ని దూషించాలంటే ఒక రకంగా దూషిస్తారు చండాల మా సంస్కారం దీనికి పిల్లలు ఎలా పుట్టారని చెప్పారంటే ఒక మనిషి ఎంతమంది కాపురం చేస్తే ఇలాంటి విషయాలు తెలుస్తాయి కొంచెమైనా బ్రెయిన్ ఉందా మాట్లాడే వాటికి ఎవడన్నా ఏమండి ఎక్కడైనా సినిమాకి వెళ్తే ఎయిటీన్ ప్లస్ ఫోర్టీన్ ప్లస్ అని సర్టిఫికెట్స్ కావాలి కానీ ఇలాంటి సెన్సర్ లేని పీపుల్ రోడ్డు మీదకి వచ్చి పిచ్చి పిచ్చిగా వాగితే జనాలందరూ ఏం నేర్చుకుంటారండి ఇలాంటి బూతులు నేర్చుకోవాలా నువ్వు ఇదే నేర్పిస్తుంది అండ్ ఈ రోజు మీ మమ్మీ దగ్గరికి వచ్చేటప్పటికి తల్లి గారా మిగతా వాళ్ళందరూ తల్లులు కాదా ప్రతి ఒక్కళ్ళు అండ్ బోరుగడ్ అనిల్ లొకేషన్ కంపేర్ చేస్తే ఆడవాళ్ళ బంప్స్ తనకు ఉన్నాయి అని చెప్పి నువ్వు ఈ రోజు సంబోధించు నీకు ఎప్పుడు లేడీస్ నిచ్చుకోవటం తప్ప ఏం లేదా మహిళలందరూ ఇందుకైనా నీకు పనికొచ్చేది ఇలాంటి నీచపు మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి నీకు మొగాల్లో ఇదే కనిపిస్తుంది ఆడాల్లో ఇదే కనిపిస్తుంది ఏం నువ్వు నీకు వేరే కేటగిరీ ఉంటుంది తెలుసా మాట్లాడడానికి ఇలాంటి వాళ్ళ గురించి ఐఎమ్ నాట్ సపోజ్ టు సే దిస్ కైండ్ ఆఫ్ వర్డ్ ఇన్ పబ్లిక్ నౌ ఏంటిది అవి స్ట్రైట్ అండ్ ఉమెన్ నువ్వు చూసే నీచమైన సంస్కారం నీ లాంగ్వేజ్ అని తెలుస్తుంది నీకు ఇచ్చే స్క్రిప్ట్ ఎవరు సజ్జల ఆ స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వస్తుంది తాడేపల్లి కొంప ఆ తాడేపల్లి కొంపలోంచి నడిపేది ఎవరు భార్గవ్ రెడ్డి ఆ కొంపలో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి ఇది ఈ పార్టీ న్యాయం మహిళలకి అమ్మఒడికి ఇచ్చిన రక్షణ ఇది వాళ్ళు సొసైటీలో ఒకవేళ వైసీపీ పార్టీకి ఓటేసినా దానికి అభిమానులు కింద ఉన్న వాళ్ళకి వ్యతిరేకిస్తే ప్రతి ఒక్క మహిళకి ఇదే పరిస్థితి పడుతుంది ప్రతి ఒక్క మహిళని పెళ్లి చేసుకున్న ఒక జెంట్స్కి ఇలాంటి షేమింగ్ బాడీ షేమింగ్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఖచ్చితంగా కాపాడలేని పరిస్థితిలో పెడతారు ఇళ్ళు ఇంకొకసారి ఎవరైనా నమ్మి వెళ్ళిస్తారా మనం ఓటేసింది లేకపోతే మనం మన మన భావాన్ని వ్యక్తపరిచేది మన రైట్ టు స్పీచ్ ఉన్నది ఖచ్చితంగా ఫర్ అర్ ఎగ్జిస్టెన్స్ కానీ ఇలాంటి నుంచి కాపాడుకుంటానే మన జీవితం నడపాలంటే ఒక జీవన శైలి సాఫీగా జరుగుతుందా ఏ ఇది వింటున్న నాకే ఇంత రక్తం మరుగుతుంది వైఎస్ పవన్ కళ్యాణ్ స్టిల్ సైలెంట్ వైఎస్ లోకేష్ స్టిల్ సైలెంట్ వైఎస్ చంద్రబాబు నాయుడు స్టిల్ సైలెంట్ అండ్ ఇలాంటి పబ్లిక్ న్యూసెన్స్ మనం అనుకుంటాం ఆర్జీబీ పాన్ రిలీజ్ చేసి సినిమాలో వేయకుండా యూట్యూబ్లో కూడా రిలీజ్ చేసుకుంటా నా ఇష్టం అన్నాడు బాబో ఎక్కడ దారుణం అనుకున్నావు ఈ బూతులు ఏంటంటే మాకు వద్దన్నా కూడా మా రోల్స్లో మా రోల్స్లో మా రీల్స్లో పడుతుంటే వైఎస్ఆర్ సిపి వాళ్ళందరూ చూడమని చెప్తున్నారా ఇదా మేము నేర్చుకోవాల్సిన కొత్త నోట్బుక్లో రాయాల్సిన చాప్టర్స్ ఎవడెవడికి పుట్టాడో ఎంత నీచమైన లాంగ్వేజ్ నేర్పించి జనాల్లో వదిలి పరారులో ఉండి పరారులో ఉన్నప్పుడు కూడా టీడీపీ మీద దాన్ని నిందలు వేసుకుంటా అస్సలు అమ్మ అన్న పేరు వాడుకుని దాక్కున్న ఒక వేస్ట్ క్యాండిడేట్ అనిల్ ఈ వేస్ట్ క్యాండిడేట్ గురించి రోజు మన కర్మ కొద్ది చర్చలు పెట్టుకోవాలి ఎందుకంటే బాబోయ్ ఇతను బయట తిరుగుతున్నాడు మహిళలు జాగ్రత్త మహిళలు మీరు జాగ్రత్త అని చెప్పుకోవడానికి ఇలాంటి చర్చలు పెడుతున్నాను తప్ప పని పాట ఉన్న ఎవ్వరూ ఇలాంటి చర్చలు పెట్టకూడదు అండ్ వీళ్ళు తన పేరు ఉచ్చరించడానికి ఐ ఫీల్ రియలీ అషేమ్ బీయింగ్ అ ఉమెన్ బికాస్ ఇంత డెరేటరీ ఆడియోస్ ఇన్ తర్వాత ఎవరికన్నా బ్లడ్ బాయిల్ అవుతుంది ఒకవేళ లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వీళ్లే కనుక ఈ అరాచక శక్తిని ఆపలేకపోతే మాలాంటి వాళ్ళ విషయం వచ్చినప్పటికీ మీరేం ఆపగలుగుతారని ప్రశ్నలు ఖచ్చితంగా సంధిస్తారు గవర్నమెంట్ మీద పోలీస్ వ్యవస్థ ఈ బోరుగడ్డ అని పట్టుకోలేకపోయిన సమయంలో ప్రతి ఒక్కళ్ళు వాంటెడ్ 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 అనే పోస్టర్లు ఎలా వేస్తారు అలాగే బోరుగడ్డ గురించి ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో ట్విట్టర్లో అన్ని హ్యాండిల్స్ లో దిస్ పర్సన్ ఇస్ వాంటెడ్ గడ్డలు తీసినప్పుడు ఇలా ఉంటాడు మీసాలు తీసినప్పుడు ఇలా ఉంటాడు గుండె కొట్టిన తోటి ఎలా ఉంటాడు క్రిమినల్స్ ఎలా పట్టుకుంటారు అలా పట్టుకుని పోలీసులకు అప్పు చెప్పే రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కళ్ళకు ఉంది ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్సిబుల్ గా ఫీల్ అయితేనే మన ఇంట్లో మన మాన మర్యాదలతో సేఫ్ గా ఉంటాం ఇలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ఇతను కనుక తప్పించుకుంటే మిగతా వాళ్ళకి ధైర్యం వస్తుంది ఒకరిని శిక్షిస్తే మన మీద మళ్ళీ చెయ్యెత్తి మాట అనాలన్నా కూడా భయపడతారు సో ఇట్ ఇస్ ద స్టార్టింగ్ స్టేజ్ ఇలాంటి వైరల్ని రిమూవ్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి ప్రతి ఒక్కళ్ళు దే హ్యావ్ టు బీ కో హ్యాప్ కో లివ్ విత్ ద గవర్నమెంట్ అండ్ హెల్ప్ చేయాలి అండ్ చంద్రబాబు నాయుడు గారు ప్లీజ్ టేక్ అప్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ మీరే మీ ఫ్యామిలీలో ఇలాంటి పరదోషాలు పొందినప్పుడు బీయింగ్ ద హెడ్ ఆఫ్ ద స్టేట్ మీకే రెస్పాన్సిబిలిటీ లేదు మీరే వీళ్ళని పట్టించుకోవట్లేదు అని వదిలేశారంటే మాత్రం మాకు మీరు ఇచ్చే భరోసా ఏంటని ఖచ్చితంగా అందరూ ప్రశ్నిస్తారు సో ఇట్స్ హై టైమ్ ఇలాంటి పేరు ఉచ్చరించని పరిస్థితులు మనకి రావాలి అండ్ దెట్ షుడ్ బి మోర్ షోస్ వీ షుడ్ డూ ఆన్ ప్లెజెంట్ అండ్ గ్రేట్ అవుట్కమ్స్ కానీ ఇంకొకసారి ఇలాంటి పేరు తీసుకోవడానికి ఉచ్చరించిన సిచ్యువేషన్స్ రానివ్వకుండా ఇతను తొందరగా జైల్లోకి పంపించాలని మనం థ్యాంక్ యూ